దివ్యభారతి గారి కెరీర్‌లో చాలా తక్కువ టైంలో తక్కువ సినిమాలతో స్టార్డమ్ సంపాదించుకున్న దివ్యభారతి గారు మరణించే నాటికి పది సినిమాలు సెట్స్ మీద ఉన్నాయి. ఇక ఆ సినిమాలను ఇతర హీరోయిన్లతో రీప్లేస్ చేసి పూర్తి చేశారు మేకర్స్. దివ్యభారతి గారు వదిలేసిన సినిమాలను పూర్తి చేసిన స్టార్ హీరోయిన్లు ఎవరో తెలుసా? దివ్యభారతి గారు చనిపోయి ముప్పై రెండు ఏళ్లు అవుతుంది. ఆమె పంతొమ్మిది వందల తొంభై మూడులో బిల్డింగ్ నుంచి పడి మరణించారు. దివ్యభారతి గారు తన కెరీర్లో చాలా తక్కువ టైంలోనే ఎన్నో హిట్ చిత్రాల్లో నటించారు. చిన్న వయసులోనే పెద్ద సక్సెస్ను, స్టార్డమ్ను చూసిన ఈ హీరోయిన్ పంతొమ్మిదేళ్లకే మరణించారు. దివ్యభారతి గారు చనిపోయే ముందు దాదాపుగా పది సినిమాల్లో షూటింగ్ చేస్తున్నారు. ఆమె మరణం తర్వాత మేకర్స్ దివ్యభారతి గారు పూర్తి చేయని సినిమాలను ఇతర హీరోయిన్లు పూర్తి చేశారు. ఆ సినిమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన ధన్వాన్ సినిమాలో దివ్యభారతి గారు హీరోయిన్గా కొన్ని సీన్లలో నటించారు. ఆమె మరణం తర్వాత ఆ స్థానంలో కరిష్మా కపూర్ గారు నటించారు. ఈ సినిమాలో అజయ్ దేవ్గన్ గారు, మనీషా కొయిరాలా గారు కూడా నటించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన లాడ్లా సినిమాలో దివ్యభారతి గారి స్థానంలో దివంగత తార శ్రీదేవి గారు నటించారు. అనిల్ కపూర్ గారు కలిసి నటించిన ఈ సినిమా హిట్ అయింది. ఈ సినిమాతో శ్రీదేవి గారి నటనకు మంచి పేరు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన మోహ్రా దిల్వాలే సినిమాలో దివ్యభారతి గారి స్థానంలో రవీనా టండన్ గారు నటించారు. ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఈ రెండు సినిమాలు రవీనా గారును స్టార్ను చేశాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన విజయపథ్ సినిమాలో దివ్యభారతి గారి స్థానంలో టబు గారు నటించారు. అజయ్ దేవగన్ గారితో కలిసి నటించిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన ఆందోళన్ సినిమాలో దివ్యభారతి గారు నటించాల్సిన స్థానంలో మమతా కులకర్ణి గారు నటించారు. గోవిందా గారు హీరోగా నటించిన ఈ సినిమా కూడా హిట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన కర్తవ్య సినిమాలో దివ్యభారతి గారి స్థానంలో జూహీ చావ్లా గారు నటించారు. సంజయ్ కపూర్ గారితో కలిసి నటించిన ఈ సినిమా కూడా బాలీవుడ్లో యావరేజ్గా ఆడింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన కన్యాదాన్ సినిమాలో మనీషా కొయిరాలా గారు హీరోయిన్గా నటించారు. అయితే ఈ సినిమాలో దివ్యభారతి గారి స్థానంలో మనీషా గారికి అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన హల్చల్ సినిమాలో కాజోల్ గారు దివ్యభారతి గారి స్థానంలో నటించారు. అజయ్ దేవగన్ గారితో కలిసి నటించిన ఈ సినిమా బాలీవుడ్లో హిట్గా నిలిచింది. సన్నీ డియోల్ గారు హీరోగా అంగరక్షక్ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చింది. ఇందులో పూజా భట్ గారు దివ్యభారతి గారి స్థానంలో హీరోయిన్గా నటించారు. ఈ సినిమా కూడా పర్వాలేదు అనిపించింది. ఇలా పదికి పైగా సినిమాలు దివ్యభారతి గారి మరణంతో హీరోయిన్ని మార్చుకోవాల్సి వచ్చింది. దివ్యభారతి గారు మరణించకుండా ఉంటే ఈ సినిమాలన్నీ కంప్లీట్ చేసి స్టార్ హీరోయిన్గా చరిత్ర సృష్టించేవారు. చేసింది తక్కువ సినిమాలే అయినా ప్రేక్షకుల మనసుల్లో చెరగని స్థానం సంపాదించుకున్నారు దివ్యభారతి గారు.